హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి పెసరట్టు. పెసరట్టు అంటే చాలామందికి ఇష్టం ఉండే ఉంటుందండి. ఇలా ఒకసారి నేను చేసిన విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తుంది. అచ్చం బయట అమ్మే పెసరట్లానే వస్తుందండి. ఇలా గనక చేశారంటే మనం బయట అసలు కొనే పనే ఉండదండి. మరి ఇంకెందుకండి లేట్, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చేసే సపోర్ట్ వల్ల నేను ఇలాంటి రెసిపీస్ ఇంకెన్నో చేయగలుగుతాను. ముందుగా ఇక్కడ నేను గ్లాస్ పెసర్లు తీసుకున్నానండి. గ్లాస్ పెసర్లకి నేను హాఫ్ గ్లాస్ కంటే తక్కువగా బియ్యం తీసుకుంటున్నానండి. అంటే 2 గ్లాసుల పెసర్లు వేసుకుంటే సగం బియ్యం వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత వీటిని ఒక 2-3 టైమ్స్ వరకు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసిన తర్వాత ఈ వాటర్ని తీసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ని వేసుకుంటున్నానండి. వాటర్ అయితే ఎక్కువనే వేసి పెట్టుకోండి, ఎందుకంటే అవి మనకి ఉబ్బుతాయి కాబట్టి దాంట్లో వాటర్ అనేది ఉండదు, కాబట్టి ఎక్కువ వేసుకొని ఉంచుకోవాలి. వీటిని ఒక 4 to 5 hours వరకు నానబెట్టుకుందాం. 5 అవర్స్ అయితే చక్కగా నానాయండి ఇవి. చూసారు కదండి, ఈ విధంగా నానితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని మనం మిక్సీ జార్లోకి తీసుకుందాం. వీటిని ఒక రాత్రంతా కూడా నానబెట్టుకోవచ్చండి. ఇలానే వీడియోలో చూపిస్తున్న విధంగా అంతా కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒక 3 వరకు పచ్చిమిర్చి 2 ముక్కలుగా చేసుకొని దీంట్లో వేసుకోవాలి. అలాగే ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకోవాలి. ఈ అల్లం ముక్కను కూడా పీసెస్లా కట్ చేసుకొని చిన్న చిన్న వాటిలా దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న వాటిని ఇప్పుడు మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మెత్తగా ఇలా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా అంతా కూడా ఈ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దీంట్లో మనం కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. వాటర్ అంతా ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ నిదానంగా ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక నైట్ అంతా పక్కకు పెట్టేసుకున్నాను. పొద్దున్నే లేచి చూసేసరికి మనకి ఇలా కొద్దిగా పొంగుతుందండి. ఇప్పుడు దీని అంతా కూడా ఇలా కలుపుకోవాలి. ఒకసారి కలుపుకొని దీంట్లో మరి తగినంత వాటర్ వేసుకొని మనకి ఎలా అయితే కావాలో అలానే కలుపుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా కలుపుకోవాలండి. అలాగే దీంట్లో తగినంత సాల్ట్ వేసి మరొకసారి కలుపుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ అయితే ఇలా ఉండాలండి. మరీ పల్చగా కాకుండా మరి మందంగా కాకుండా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ దోశ పెంక పెట్టుకొని అది హీట్ అయ్యాక ఇలా దోశని ఇలా వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. దానిపైన వేయగానే వెంటనే ఆనియన్స్, కొద్దిగా పచ్చిమిర్చి కూడా మనం సన్నగా తరిగి పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకోవాలి. ఇప్పుడు చుట్టూ కూడా ఆయిల్ వేసేసుకొని దోశ కొద్దిగా కింది భాగంలో కాలిన తర్వాత రెండవ వైపు తిప్పుకోవాలండి.
ఇలా కాలినాక దీన్ని తీసుకుని ఒక ప్లేట్లో పక్కకు పెట్టుకుందాం. అలాగే ఇప్పుడు నేను మరొకటి ప్లెయిన్ దోశ వేస్తున్నానండి. సేమ్ అలానే మళ్ళీ దోశ వేసుకోవాలండి. కానీ మనం ఇక్కడ ఎంత పల్చగా అనేది రబ్ చేసుకుంటే అంత క్రిస్పీగా వస్తాయండి. మందంగా వేస్తే దోశ క్రిస్పీగా రాదండి. అందుకే మనం పల్చగా ఇలా వేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. 2 మినిట్స్ తర్వాత చూసారు కదా, దోశ మనకి క్రిస్పీగా అయితే వచ్చింది. అన్నీ కూడా ఇదే విధంగా వేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. అంతేనండి, పెసరట్టు అయితే మనకి ఇంట్లోనే ఈజీగా బయట కొనే పనే లేకుండా ఇంట్లోనే చేసుకోవచ్చు. అంతే టేస్టీగా అంతే క్రిస్పీగా అయితే ఇప్పుడు చిటికలో చేసుకోవచ్చు. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.